హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Chandini Chinta, IVF specialist, Isha IVF fertility centre in Banjara Hills, Hyderabad. Doctor, ఇప్పుడు సెమన్ ఫ్రీజింగ్ అంటే ఏంటి?
సీమెన్ ఫ్రీజింగ్ అంటే స్పర్మ్ని మనం మంచిగా ఉన్నప్పుడే ఫ్రీజ్ చేసుకుని ఉంచుకుంటే దాన్ని ఫ్యూచర్లో ఎప్పుడైనా ట్రీట్మెంట్స్ కావాలంటే వాడుకోవచ్చు. సో దాన్ని ఫ్రీజ్ చేస్తున్నాం అనమాట. అవి 10 ఇయర్స్ వరకు కూడా అదే స్టేజ్లో ఉంటాయి. సో దీని మూలంగా ఒకవేళ కొంతమందికి ట్రీట్మెంట్స్ ఏమైనా జరుగుతున్నాయి, క్యాన్సర్ ట్రీట్మెంట్, లేదా వాళ్ళకి అక్కడ సర్జరీ, టెస్టిక్యులర్ సర్జరీ ఏమన్నా జరుగుతుంది, ఆ టైంలో స్పర్మ్ ప్రొడక్షన్ ఎఫెక్ట్ అవుతుంది. ప్లస్ ఫ్యూచర్లో కూడా తగ్గచ్చు స్పర్మ్ ప్రొడక్షన్. అలాంటప్పుడు ముందే మనం ఫ్రీజ్ చేసుకుంటే ఫ్యూచర్లో ఒకవేళ న్యాచురల్గా ట్రై చేసినా రాకపోతే ఈ స్పర్మ్ ద్వారా మనం ivf కానీ IUI కానీ చేసి ప్రెగ్నెన్సీ తీసుకురావడానికి ట్రై చేయొచ్చు. దీన్నే fertility ప్రిజర్వేషన్ అంటాము. మగవాళ్ళలో ఎక్కువ శాతం ఇలా ఆల్రెడీ ప్రాబ్లం ఏమైనా ఉంటే, క్యాన్సర్ కానీ ఏదైనా సర్జరీ కానీ జరుగుతుంది అంటే ముందే ఫ్రీజ్ చేసుకుంటాం బ్యాకప్ లాగా. ఆడవాళ్ళల్లో దీన్ని ఊసైట్ ప్రిజర్వేషన్ అంటాం. సో ఆడవాళ్ళలో కూడా ఈ మధ్య కెరియర్ మూలంగా లేదా they are not ready to get pregnant or they are not ready to get married, అలాంటి వాళ్ళు ముందే ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకుంటే చిన్న వయసులోనే అవి ఫ్రీజ్ చేసి ఉంటాం కాబట్టి మంచి క్వాలిటీ అండ్ నంబర్ కూడా ఉంటుంది. సో ఫ్యూచర్లో వాళ్ళు ప్రెగ్నెన్సీ బాగా లేట్గా అనుకున్నారు, అప్పటికి ఎగ్స్ సరిగ్గా లేవు, ప్రెగ్నెన్సీ రావట్లేదు అనుకోండి, ఈ ఎగ్స్ని వాడి ivf చేసి మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఓకే.
చాలామంది సెలబ్రిటీస్, ప్రియాంక చోప్రా, మోనా సింగ్, చాలామంది ఇవే వాడి ఎగ్స్ ఫ్రీజ్ చేసుకుని ఇప్పుడు they are parents with those eggs.
Doctor, ఇప్పుడు ప్రెగ్నెన్సీ సమయంలో సెక్స్ చేసేటప్పుడు ఏ యాంగిల్స్లో చేయడం బిడ్డకి సురక్షితంగా ఉండొచ్చు అంటారు?
సో పొట్ట మీద ప్రెషర్ పడకుండా ఎలాంటి పొజిషన్ అయినా ఓకే. అండ్ ఎక్కువ శాతం ఆడవాళ్ళు పడుకుని ఉన్నప్పుడు ఆ హెవీ పొట్ట మూలంగా మనకి బ్లడ్ సప్లై చేసే వెజల్స్ మీద ప్రెషర్ రాకుండా ఉండాలన్నమాట. సో వాళ్ళు నిలువుగా పడుకోవటం అవాయిడ్ చేయాలి. మిగతా పొజిషన్ సైడ్లో కానీ లేదా వాళ్ళ పైన కూర్చోవటం కానీ అలాంటి పొజిషన్స్ అయితే ఓకే.
డాక్టర్, ఇప్పుడు పీరియడ్స్లో కూడా క్రేవింగ్స్ ఉంటాయి అంటారు, అది ఎంతవరకు కరెక్ట్?
అది చాలా కామన్గా అయ్యే ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్లో ఒక భాగం అది. ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమే కాదు, పీరియడ్స్లో కూడా. సో వాళ్ళకి ఏమవుతుంది అంటే కొంతమందికి ఎక్కువ స్వీట్ తినబుద్ధి అవుతుంది, కొంతమందికి ఎక్కువ జంక్ తినబుద్ధి అవుతుంది, కొంతమందికి ఎక్కువ కోల్డ్ స్టఫ్ తినబుద్ధి అవుతుంది, because వాళ్ళకి హాట్ ఫ్లషెస్ లాగా వస్తాయి కాబట్టి. ఇవన్నీ కామన్ అండ్ అవి సూచన అనమాట మనకి పీరియడ్స్ రాబోతున్నాయి అని. సో ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్లో ఓన్లీ ఫుడ్ క్రేవింగ్సే కాదు, మూడ్ స్వింగ్స్ కూడా ఉండొచ్చు.
ఓకే.
తొందరగా ఇరిటేట్ అవుతారు, చిరాకు పడతారు, రెస్ట్లెస్గా ఉంటారు, తొందరగా టయర్డ్ అయిపోతారు. నెక్స్ట్ కొంతమందికి హెడేక్ లేదా విజువల్ డిస్టర్బెన్సెస్ కొంచెం, కొంతమందికి చెస్ట్ టెండర్నెస్, కొంతమందికి లో బ్యాక్ ఏక్ వస్తాయి. ఇవన్నీ కూడా ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్లో భాగమే. అండ్ ఇవి వస్తే ఒక గుడ్ సైన్ ఏంటి అంటే ఎగ్ ఖచ్చితంగా ఫామ్ అయి రిలీజ్ అవుతుంది అని అనుకోవచ్చు అనమాట. సో మీరు ఫర్టైల్గా ఓకే అన్నట్టు. బట్ అలా అని అదొకటే కాదు, టెస్ట్ కూడా చేయించుకోవచ్చు. అండ్ ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్కి టు డీల్ విత్ it ఎక్కువ లైఫ్ స్టైల్ చేంజెస్. సో ఆ టైంలో కొంచెం salt, spicy, oily stuff avoid చేయటం, ఎక్కువ ఎక్సర్సైజ్ చేయటం, కొంచెం రిలాక్సింగ్ మ్యూజిక్ వినటం, ఎక్కువ వాటర్ తాగటం, ఇలాంటివి చేసి, ప్లస్ బాగా సివియర్గా ఉంది అంటే ట్యాబ్లెట్స్ వాడుకోవచ్చు.
ఓకే డాక్టర్, ఇప్పుడు చాలామంది జాబ్ కోసం చూస్తూ చూస్తూ కొంచెం ఏజ్ అయిపోయిన తర్వాత మ్యారేజెస్ చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు లాస్ట్ మినిట్లో ivf ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు ఆ ivf treatment అనేది వర్క్ చేస్తుందా వాళ్ళలో?
యా, ఖచ్చితంగా అవుతుంది. సో నేనేమన్నాను మీకు ఇందాక చెప్పా కదా, వీటి ద్వారా మనం సక్సెస్ రేట్ పెంచుతున్నాం. సో 30 వరకు ఒక సక్సెస్ రేట్ ఉంటే 30 to 35 ఒక సక్సెస్ రేట్, 35 to 40 years వరకు ఒక సక్సెస్ రేట్ ఉంటుంది. సక్సెస్ రేట్ ఉంటుంది కానీ కొంచెం తగ్గుతూ ఉంటుంది అనమాట. బట్ వాళ్ళకి దీనికి మించి ఇంకా బెస్ట్ ట్రీట్మెంట్స్ అంటూ ఏమీ లేవు కాబట్టి న్యాచురల్గా ఖచ్చితంగా లేట్ అవుతుంది కాబట్టి ఐవీఎఫ్కి వెళ్ళటమే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. అండ్ ఖచ్చితంగా we have seen results in these patients also. Late అయిపోయింది కదా అని ప్రెగ్నెన్సీ లేకుండా ఏమీ లేరు, వాళ్ళకు కూడా మంచి ప్రెగ్నెన్సీ రేట్స్ ఉన్నాయి.
ఓకే.
ఏజ్ ఒకటే ఫ్యాక్టర్ కాదు.
డాక్టర్, ఇప్పుడు ప్రెగ్నెన్సీ సమయంలో సెక్స్ చేసినప్పుడు బ్లీడింగ్ అనేది కనిపిస్తే పర్లేదంటారా?
సో బ్లీడింగ్ ఎంత అవుతుంది అండ్ కడుపు నొప్పితో ఉందా, ఓన్లీ బ్లీడింగ్ అవుతుందా, అది కూడా చూసుకోవాలి. ఓన్లీ స్పాటింగ్ అంటే అయి ఉండొచ్చు, ఎందుకంటే అన్ని రిప్రొడక్టివ్ ఆర్గన్స్కి బ్లడ్ సప్లై పెరుగుద్ది ప్రెగ్నెన్సీలో. సో దాని మూలంగా ఏమైనా బ్లడ్ వెసల్స్ చిట్లుండి అవ్వచ్చు ఫ్రిక్షన్ మూలంగా. లేదు ఎక్కువగా అవుతుంది అంటే అది ఖచ్చితంగా డేంజరస్. ప్లెసెంటా ప్రీవియా అన్నా కదా, మాస్ కిందకు ఉంటుంది కొంతమందికి, అలా ఉంటే మాత్రం అది మంచిది కాదు, అవాయిడ్ చేయాలి సెక్స్ ఫస్ట్. అండ్ సెకండ్ డాక్టర్ని కలిసి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఇప్పుడు డాక్టర్, చాలామంది ప్రెగ్నెన్సీ ఉమెన్స్లో వైట్ డిశ్చార్జ్ అనేది అవుతుంది, అది పర్లేదంటారా?
వైట్ డిశ్చార్జ్ ప్రెగ్నెన్సీలో కామనే. దాని మూలంగా ఇచ్చింగ్ లేదు, లేదా కలర్ గ్రీన్ కలర్ పసుపు రంగు అలాలో లేదు, స్మెల్ లేదు అంటే ఏమీ కాదు, ఎక్సెసివ్గా లేదు అంటే ఏమీ కాదు. నార్మల్గా కొంచెం అవటం సహజం ప్రెగ్నెన్సీలో. ఇక ఎక్కువ వైట్ డిశ్చార్జ్ వస్తున్న వాళ్ళు మనం చూసుకోవాల్సింది ఒకటి షుగర్ ఏమన్నా ఉందా, నెక్స్ట్ ఎక్కువ స్వెట్టింగ్ ఉందా, సో దాని మూలంగా ఏమన్నా ఇన్ఫెక్షన్ అయిందా కింద, అవి రూల్ అవుట్ చేసుకోవాలి.
ఓకే. డాక్టర్, ఇప్పుడు ప్రెగ్నెన్సీ వాళ్ళలో చాలామందికి స్టమక్ అనేది చాలా ఇచ్చింగ్గా ఉంటుంది, దానికి మెయిన్ రీజన్ ఏంటి?
మెయిన్ రీజన్ స్కిన్ స్ట్రెచ్ అవుతుంది ప్రెగ్నెన్సీలో.
ఓకే.
స్ట్రెచ్ అయినప్పుడు పల్చబడుతుంది కదా, సో బ్లడ్ సప్లై కూడా తగ్గుతుంది, దాని మూలంగా వాళ్ళకి ఇచ్చింగ్ వస్తుంది. సో దానికి పరిష్కారం ఎక్కువ మాయిశ్చరైజేషన్. ఓకే, 4 గంటలకు ఒకసారి లేదా రోజుకు 3 పూట్ల క్రీమ్ కానీ లేదా కొబ్బరి నూనె, మన పాత అలవాట్లు తెలిసింది కదా, కొబ్బరి నూనె రాసుకోవటం, ఎక్కువ వాటర్ తాగటం.
బాగా ఇచ్చింగ్ ఉంది అంటే దానికి సింపుల్ ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు. కొంతమందికి ఓన్లీ స్ట్రెచ్చింగ్ మూలంగా కాదు, మన బాడీలో ఇమ్యూనిటీ కొంచెం మారుద్ది ప్రెగ్నెన్సీలో. దాని మూలంగా కూడా వాళ్ళకి ప్రూరైటిస్ అంటాం, ప్రూరైటిస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ. దాని మూలంగా కూడా వాళ్ళకి ఇచ్చింగ్ కానీ లేదా కొంచెం బొప్పల్లా కానీ రావచ్చు. అలాంటి వాళ్ళు క్యాలమైన్ లోషన్ లేదా యాంటీ అలర్జిక్ మెడిసిన్స్ ఏమన్నా తీసుకోవచ్చు.
ఇప్పుడు చాలామంది ప్రెగ్నెన్సీ సమయంలో కొబ్బరి నీళ్ళు తాగకూడదు, పపాయ తినకూడదు అని అంటారు, అది నిజమేనా ma'am?
Papaya better to avoid. So అది కూడా రా పపాయ.
ఓకే.
దాంట్లో కొన్ని ఎంజైమ్స్ ఉంటాయి, దాని మూలంగా బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని పపాయ, పైనాపిల్ అవి అవాయిడ్ చేయటం ఓకే. బట్ కొబ్బరి నీళ్ళు, బార్లీ, సబ్జా గింజలు ఇలాంటివన్నీ తీసుకోవచ్చు. పైనాపిల్ కూడా సైంటిఫిక్గా రీజన్స్ లేవు, కానీ we have seen that few people bleeding ఎక్కువ అవుతుంది, వేడిగా ఉంటుంది అంటారు. సో మేము పైనాపిల్ అండ్ పపాయ అయితే ప్రూవెన్ డెఫినెట్గా అవాయిడ్ చేయాలి. పైనాపిల్ పడని వాళ్ళు తీసుకోపోవటమే బెటర్.
ఓకే.
మిగతా ఫుడ్స్ ఏమైనా కానీ అన్నీ సేఫే.